Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో రేపు మధ్యాహ్నం 12 గంటలకు మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అయితే ఆ డబ్బులు ఏ పథకాలకు సంబంధించి జమ అవుతాయి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి రైతులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిచ్ చేస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అకౌంట్లోకి డబ్బులు, ఇక్కడ PM Kisan Samman Nidhi 16 విడత డబ్బులను మనకు కేంద్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసింది. ఈ నెల 28వ తేదీన మనకు రేపు అనగా ఈ ఖాతాల్లో 2000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తున్నట్లు తెలిపింది. ప్రధాని మోడీ బటన్ నొక్కి ఈ నిధులను అయితే విడుదల చేస్తారు అని చెప్పేసి పేర్కొంది. ఈ డబ్బులు రావాలంటే కనుక రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది నమోదు చేసుకోవాలని చెప్పేసి స్పష్టం చేసింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లో అయితే మనకు రేపు మధ్యాహ్నం 12 గంటల సమయంలో 2000 రూపాయల చొప్పున అయితే కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతున్నారు. అయితే మీరు ఈ డబ్బులు పొందాలంటే కనుక తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో అలాంటి వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతాయండి. అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారండి. అయితే ఏ పథకానికి సంబంధించి వేయబోతున్నారంటే రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి ఏపీ ప్రభుత్వం అయితే వేయబోతున్నారండి. అయితే ఈ డబ్బులకు సంబంధించి కూడా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వాళ్లకు మాత్రమే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. తప్పనిసరిగా ఎవరైనా ఈకేవైసీ చేసుకుని వారు ఉంటే కనుక మీ యొక్క వాలంటీర్లు ఎవరైతే మీ క్లస్టర్లో ఉంటారో అలాంటిది వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. అలాగే మనకు మరొక పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వేయబోతున్నారు. సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే జమ చేయబోతున్నారండి. అయితే రైతులు ఎవరైతే సో మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులు తీసుకొని సకాలంలో చెల్లించుంటారో ఆ డబ్బులు అనేవి వాళ్ళకు వాళ్ళ యొక్క ఖాతాలో నేరుగా అయితే జమ చేయబోతున్నారండి. అయితే ఈ పథకాలకు సంబంధించి మనకు రేపు నుండి డబ్బులు అనేవి విడుదల కావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి మీ యొక్క సోదరులు కానివ్వండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా రైతులు ఉంటే కనుక తప్పనిసరిగా షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ను మీరు తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.